మెంతా తుఫాను యొక్క ప్రభావం ఏదైతే ఉందో కోస్తా జిల్లాలన్నింటినీ కూడా అతలాకుతలం చేసేటటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, భయానకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నింటిలో ఉండేటటువంటి ఇక్కడ నివసించే ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి పంట పొలాలు కావచ్చు, అన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉందని ఒక అంచనా ముందు. అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లో కూర్చొని నిద్రాహారాలు మాని ఏవైతే సూచనలు అధికారులకి క్షేత్రస్థాయిలో ఇచ్చారో వాటిని తూచా తప్పకుండా కింద కూడా అదే స్ఫూర్తితోటి పనిచేశారు. ఇవాళ ప్రకాశం జిల్లాకి సంబంధించి చూస్తే ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చర్యలు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల నష్ట నివారణని తగ్గించేటటువంటి అవకాశం ఒకటి, రెండోది ప్రాణ భయం నుంచి ప్రాణం పోకుండా ప్రజల్ని సంరక్షించుకునేటటువంటి విధంగా.